ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 14 వచనాన్ని గమనిద్దాం. మరియు నా బంధాల కారణంగా చాలామంది సోదరులు మరియు సోదరిమణులు ప్రభువుపై నమ్మకం కలిగి ఉన్నారు మరియు నిర్భయంగా సువార్తను ప్రకటించడానికి మరింత ధైర్యంగా ఉన్నారు. ఈ వచనం నుండి మనం 3 పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, ధైర్యం అంటువ్యాధి. బోధలో పౌలు యొక్క ధైర్యం ఇతరులను వారి విశ్వాసంలో నమ్మకంగా ఉండేలా ప్రోత్సహించింది. మనం స్థిరంగా నిలబడితే అది మన చుట్టూ ఉన్న వారికి స్ఫూర్తినిస్తుంది. రెండవది, దేవుడు ఇతరులను బలపరచడానికి కష్టాలను ఉపయోగిస్తాడు. విశ్వాసాలను నిరుత్సాహపరిచే బదులు పౌలు జైలు శిక్ష మరింత ధైర్యంగా బోధించడానికి వారిని ప్రేరేపించింది. మన పోరాటాలు ఇతరులను బలపరిచే సాక్ష్యాలుగా ఉపయోగపడతాయి. మూడవదిగా, విశ్వాసం భయాన్ని అధిగమిస్తుంది. పౌలు యొక్క పట్టుదల చూసి ఇతరులు భయపడకుండా సువార్త ప్రకటించడంలో సహాయపడింది. దేవునిపై నమ్మకం ఉంచడం వల్ల క్లిష్ట పరిస్థితుల్లో కూడా ధైర్యంగా మాట్లాడగలుగుతాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.